Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Saturday evening, around 5 అవుతుంది టైము. ఆఫ్టర్నూన్ మీల్ తర్వాత ఒక మంచి నాప్ వేసి I'm here to do some gardening today. మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు కదా, ఏమి సాయిల్ యూస్ చేస్తాను మనీ ప్లాంట్కి బుషిగా రావడానికి అని చెప్పి. So I'll tell you what all the things that I use it for the plant growth and బుషీగా మనీ plant రావడానికి ఏంటి అనేది నేను సాయిల్ మిక్స్ ఈరోజు మీతో చూపిస్తాను. సో ఫస్ట్లీ నన్ను నేను హైడ్రేట్ చేసుకుంటున్నాను అనమాట కోకోనట్ వాటర్తో. So these days I started consuming coconut water కొంచెం డైలీ ఎవ్రీడే బేసిస్ అనమాట. అండ్ కొంచెం నిద్రమత్తు కూడా తీరుతుంది కదా అని చెప్పి ఈవినింగ్ కోకోనట్ వాటర్తో స్టార్ట్ చేశాను. సో లేటర్ ఆన్ మనకు ఉండాల్సిన పనులే ఉంటాయి, లైక్ లాండ్రీని వేసిన తర్వాత వాటిని ఫోల్డ్ చేసి డెడికేటెడ్ ప్లేసెస్లో పెట్టడం, ఇట్లాంటివన్నీ. So I ordered few stuff from Amazon అనమాట. నేను ప్లాంట్స్ కావాల్సిన ఎప్పుడు ఆన్లైన్లోనే ఆర్డర్ పెడుతూ ఉంటాను. వెబ్సైట్స్ కూడా వేరే వెబ్సైట్స్లో, ప్లాంట్ వెబ్సైట్స్లో కూడా ఏం షాప్ చేయను. సో ఫస్ట్ వచ్చేసి వర్మీ కంపోస్ట్ ఒకటి ఆర్డర్ పెట్టాను. And next Epsom salt and DAP. DAP అనేది మీకు ఏదైనా నార్మల్ బేసిక్ నర్సరీస్లో కూడా దొరికేస్తుంది అనమాట. డిఏపి అని అడిగితే వాళ్ళే ఇస్తారు. So I have few plants which are in very very bad condition. So మేము ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఈ పీస్ లిల్లీ ఒకటి, ఆ పైన హ్యాంగ్ చేసిన మనీ ప్లాంట్స్ అయితే చాలా అంటే చాలా డల్ అయిపోయినాయి. ఇవి చాలా బుషీగా గ్రోత్ చాలా బాగుండేది. మరి ఇది వాటర్ సరిగ్గా లేకనో లేకపోతే లైటింగ్ ఎక్కువయ్యో ఏదో తెలియదు కానీ ప్లాంట్స్ అయితే మొత్తానికి పాడైపోయినాయి అనమాట. So I have took some time and decided to repot them with all the fertilizers. So నేను యూస్ చేసే Mix, soil mix ఏంటి అని అంటే, సో ఫస్ట్ వచ్చేసి కొంచెం vermi compost and also cocopeat and DAP అనమాట. ఒకవేళ ప్లాంట్ కండిషన్ మీ మనీ plant ఇలా ఉంది అంటే మీరు డిఏపి వాడండి, లేకపోతే ఇప్సమ్ సాల్ట్ ఏదైతే ఉంటుందో అది యూజ్ చేసి వాటర్లో కలిపి, లేకపోతే రైట్ రీపాటింగ్ చేయకపోతే మొక్క మొదల్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇప్సమ్ సాల్ట్ వేసి వాటర్ వేసేసినా అది డిజాల్వ్ అయిపోతుంది అనమాట. సో దానివల్ల ప్లాంట్ హెల్తీగా గ్రో అవుతుంది. సో నావైతే నేను కేర్ చేయలేకపోయాను, చాలా డేస్ అయిపోయింది. So I decided this is high time and I started repotting this. And also కరేపాకు మొక్క తీసుకొచ్చాను అనమాట. దాన్ని కూడా ఈ పెద్ద పాట్లో రీపాట్ చేసి పెడుతున్నాను. బై the time నేను ఇవన్నీ రీపాట్ చేసేసరికి చీకటి అయిపోయింది. వింటర్ సీజన్స్ కదా, 6 అవ్వకుండానే చీకటి అయిపోతుంది. So yeah, I'm going to water all the plants. ఏదైతే రీపాటింగ్ చేశానో అన్నిటికీ వాటరింగ్ చేసి వాటిని బయట పెట్టేస్తున్నాను అనమాట. సో ఇది రీకవర్ అవ్వడానికి నాకు తెలిసి మంచి గ్రోత్ రావడానికి 10 to 15 days of time పడుతుంది. అండ్ అలానే డిఏపి ఏదైతే మొక్కలు ఉన్నాయో నా దగ్గర వాటన్నిటిలో కూడా ఒక్కొక్క స్పూన్ రూట్స్లో వేసేసి వాటిని వాటరింగ్ చేస్తున్నాను అనమాట. సో డిఏపి ఎక్కువ కూడా యూజ్ చేయకూడదు. 15 డేస్కి ఒకసారి ఒక టేబుల్ స్పూన్ మొక్క రూట్స్లో వేస్తే సరిపోతుంది చిన్న ప్లాంట్ అయితే. పెద్ద ప్లాంట్ అయితే సాయిల్ని కొంచెం డిగ్ చేసి అందులో రూట్స్ దగ్గర వేస్తే ఒక 3 to 4 tablespoons అయితే సరిపోతుంది. So yeah, all done with gardening. And బయట ప్లాంట్స్కి కూడా చేయాలి. And it's almost 7 o'clock and I have to prepare the dinner. So watering చేసేసి ఇది ఎక్కడిదక్కడ వదిలేసాను, రేపు మార్నింగ్ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి. And I am back to the kitchen to prepare some dinner అనమాట. So today tonight we're going to have a fancy dinner since it's Saturday. So I decided to make some spaghetti with Kind of mocktail. Yeah. So yeah, for spaghetti, this is the first time that I'm cooking spaghetti. So పింట్రెస్ట్లో చూసాను అనమాట ఈ రెసిపీ. సరే ట్రై చేద్దాం. అండ్ మొన్న నేను కేఫ్లో వెళ్ళాను కదా, అర్బన్ నేమోలో తిన్నాను. నాకు అది చాలా అంటే చాలా నచ్చింది అనమాట. So I thought why I cannot do it at home, try చేద్దాం, అసలు టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే స్పెగాటీని బాయిల్ చేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని అది బాయిల్ అవ్వడానికి at least 20 to 30 minutes అయితే టైం పడుతుంది. So meanwhile I'm going to chop all the veggies that I have, like yellow and red bell peppers, capsicum, carrot ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు, నాకు ఇష్టం లేదు సో నేను స్కిప్ చేస్తున్నా. Onions and garlic. So the recipe is super simple అనమాట. బటర్లో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ సాటే చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అండ్ మిల్క్లో మైదాని యాడ్ చేసి దాని కన్సిస్టెన్సీ బాగా ఉండేటట్టు నమ్స్ లేకుండా కలుపుకోవాలి. And once the spaghetti is boiled, దాన్నంతా అందులో వేసి మంచిగా అందులో ingredients like oregano, salt, pepper, chilli flakes, కారం ఇష్టం అనుకున్న వాళ్ళు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకొని మొత్తం వెజ్జెస్ని కూడా మిక్స్ చేసుకొని లాస్ట్లో చీజ్ యాడ్ చేస్తే and finally the spaghetti is ready. It is almost similar to the white sauce pasta what we make at home. So almost done, and that's the final touch, adding some cheese అనమాట. I'm also adding mint leaves and lemon to the Sprite to have that extra flavor. I think this is somehow we call it as mojitos, <laughs> if I'm not wrong. And this is one of our favorite drink అనమాట, ఇంక్లూడింగ్ అత్తమ్మ. అత్తమ్మ కూడా ఇలా చేస్తే చాలా ఇష్టం. So yeah, that's the fancy dinner tonight with a good web series.
So yeah, that's how we ended our Saturday night with a good dinner and a good web series. And the spaghetti has tasted really, really very yum. And I highly recommend you guys to try this recipe. ఇదే same recipe and same quantity మీరు బయట తినాలి అంటే it will cost you thousands and thousands. I bet you it is better than the restaurant. Please do try. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thanks for watching till the end. See you all in the next video really very soon. Bye bye.